అంటే ఆ కారంలో ఉన్న ఘాటు కనిపించింది అన్న. అంటే పచ్చి మిరపకాయ తింటే ఎలా అనిపిస్తుందో దానికి మించి అనిపించింది నాకు. ఒక హై వచ్చింది అన్న. శ్రీలీల గారిని చూస్తే అసలు లేచి లేచి కొట్టాలనిపించింది అన్న.
ఎవరిని కొట్టాలనిపించింది?
నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అంటే ఆయన వేరే వాళ్ళని కొట్టాలి, హేటర్స్ ని. అడగండి అన్న క్వశ్చన్స్.
ఎలా అనిపించింది ఎంట్రీ షాట్? ఎట్లా అనిపించింది?
అన్న ఎంట్రీ సాంగ్ పెద్దగా ఏం లేదు కానీ క్లైమాక్స్ మాత్రం బాగుంది అన్న. క్లైమాక్స్ నెక్స్ట్ లెవెల్ ఉంది. ఆ దమ్ మసాలా సాంగ్ అయితే నేను దమ్ బిర్యానీ తిన్న ఫీల్ వచ్చింది నాకైతే. సో చాలా లుంగి చెప్తున్నా కానీ నేను పాయింట్ వేసుకుని ఉన్నా, ఇప్పేద్దాం అనుకున్నా, లుంగి కట్టుకున్న వాళ్ళు అయితే ఇప్పేస్తాను.
లుంగిలో ఎట్లా ఉన్నాడు?
ఆ రేంజ్ లో ఉన్నాయి డాన్స్లు మాత్రం.
ఎట్లా ఉంది శ్రీలీల ఎలా ఉంది?
అన్న చెప్పులు వేసుకొని చేసే డాన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందన్న. అది బాగుంది.
ఫైట్ ఎలా అనిపించింది?
ఫైట్లు అంటే మరి మనకు తెలుసా, మన త్రివిక్రమ్ గారు పెద్ద పెద్ద గ్రాఫిక్స్ ఫైట్లు ఏం చేయరు, ఉన్నంత వాటిలో బాగా అనిపించింది అన్న.
శ్రీలీల
శ్రీలీల అంటే ఇక బాగుందన్న, చాలా బాగుంది. వాళ్ళిద్దరి గురించి తెలుసుకోవాలని నేను పోయినా. మన మహేష్ బాబు గారు శ్రీలీల గారు కాంబో ఎలా ఉంటది అని చూడడానికి వెళ్ళినా. బ్లాక్ హాఫ్ సారీ వేసుకుంటది అన్న శ్రీలీల. ఆ సీన్ కి మాత్రం నేను లేచి లేచి కొట్టినా మామూలుగా విజిల్స్ అన్నా, మామూలు కొట్టానా, నెక్స్ట్ లెవెల్ ఉంటది అసలు. మీరు కామెడీ మహేష్ అన్న టైమింగ్ గురించి మనకు తెలుసా అన్న.
కామెడీ ఎలా ఉంది బ్రో?
కలేజాలో చూసాం, దూకుడులో చూసాం, పోకిరిలో చూసాం. సో దానికి మించి ఉంటది.
అంటే కలేజన్ మించిపోయిన కామెడీ ఉందంటున్నా నిజం?
ఉందన్న, కామెడీ అయితే ఉంది.
స్టోరీ లైన్ ఎలా అనిపించింది?
స్టోరీ లైన్ చెప్పొద్దు కానీ చెప్తున్నా, బాగుందన్న, బాగుందన్న.
కొన్ని షార్ట్స్ అలా వైకుంఠపురంలా ఉన్నాయి.
లేదన్న, అల వైకుంఠపురం చాలా డిఫరెన్స్ అన్న. నేను అల్లు అర్జున్ ఫ్యాన్ అన్న, చాలా అది నెక్స్ట్ లెవెల్, ఇది కొంచెం బాగుంది అంతే. ఓకే అన్న, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్.